మీరు అవకాశాలు ఇస్తే చాలామంది పొలిటికల్ లీడర్లు అయ్యారు ఈరోజు. అలా పొలిటికల్ లీడర్లు అయి ఫోజులు కొడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది విహెచ్ గారు?
చూడండి, మీరు అడిగిన క్వశ్చన్ చాలా కరెక్ట్. నేను చాలా మందికి సాయం చేసిన, వాళ్ళకి తెలుసు నాకు, కానీ నా ఎంబడి ఉన్నారు.
ఉమ్.
నేను వాడేదో నాకు మోసం చేస్తాడని నేను వానికి అన్యాయం చేయొద్దు అనేది కల్చర్ నాది. వాడి విమానం ఉంటే నా ఎంబడి ఉంటాడు, వెళ్ళిపోతే వెళ్ళిపోని. కానీ నేనెందుకు తప్పు చేయాలి? అరే హనుమంతరావు వాడుకొని వదిలేసాడు అనే పేరు రావద్దు నాకు.
ఉమ్.
హనుమంతరావు ఎంబడి తిరిగిన ఇన్ని రోజులు నన్ను వాడుకున్నాడు అట్లొద్దు. వాడుకున్నాడు అనేది కాకుండా పార్టీకి పనిచేసినా కానీ సరి అయిన పదవి ఇప్పించాలని వాళ్ళలో మాటలలో మార్చి ఇవాళ రేపు ఏంది ఎంత తొందరగా మారిపోతున్నారు, కల్చర్ అట్లా తయారైంది. ఇవాళ చూడు పార్టీలు ఎట్లా మారుతున్నారు.
ఉమ్.
పొద్దున ఒక షెల్ వేస్తారు, సాయంత్రం ఒక షెల్ వేస్తున్నారు. అది నా తోటి కాదు. ఎందుకంటే నేను ఇందిరాగాంధీ ఆలోచనను, ఆనాడు ఉన్నట్టు రాజీవ్ గాంధీ ఆలోచనను లో పైకి వచ్చిన కాబట్టి నా జీవితాంతం అదే ఆలోచన. పేదవాని గుండెల్లో ఉండాలి, పేదవానికి అన్యాయం జరగకుండా చూడాలి, పేదవానికి సరి అయిన సాయం కలవాలి, పార్టీ బలోపేతం కావాలన్న దృక్పథంతో ఖమ్మం నుంచి నిలబడాలని ఆలోచన చేసినా రెండుసార్లు మోసం చేసిర్రు. మొన్న సికింద్రాబాద్ ఇస్తే నేను గ్యారంటీ గెలుద్దు. ఎందుకంటే అందరు కూడా అన్నారు, నాకు అందరు లైక్ చేస్తారు, అరే నువ్వు ఎందుకు తీసుకోరు, ఇప్పుడు మీరే అన్నారు.
ఉమ్.
ఎవడు అడిగినా అరే క్యా సాబ్ తుమ్ టైరేతో జీత్ జాతే थे, నాదేం లేదుగా తప్పు, ఏదున్నా బాధ అంటే ప్రేమగా మాట్లాడితే ఏదైనా కోపం మీద అన్నా ఎందుకు పట్టించుకోడంటే ఏ హనుమంతానికి అలవాటు, మళ్ళీ జరసేపటికి ప్రేమ చేస్తాడనే కల్చర్ నాది.
ఉమ్. ఉమ్.
అది
రైట్. ఇందిరాగాంధీ మీద, రాజీవ్ గాంధీ మీద, సంజయ్ గాంధీ మీద, సోనియా గాంధీ మీద, ప్రియాంక, రాహుల్ గాంధీల మీద కూడా మీరు అమితమైన ప్రేమ చూపిస్తారు. వాళ్ళ మీద పొరపాటున ఒక మాట కూడా పడనివ్వరు. It's a clear cut V H గారు. మీరు చూపించేటువంటి ప్రేమ వాళ్ళకి తెలుసా? వాళ్ళు కూడా అదే స్థాయిలో మీ మీద ప్రేమ చూపిస్తారా?
చూపిస్తారంటే ఇప్పుడు కొందరు పని కట్టుకొని బ్యాడ్గా ప్రపగండ చేసిన వాళ్ళు ఉన్నారు, నాకు అది కూడా తెలుసు. వాళ్ళకు ఒకనాడు కాకుండా తెలుస్తుందనే నాకు నమ్మికున్నది. ఎందుకంటే నేనేం తప్పు చేయలేదు, ఎక్కడ కూడా ఇన్నేళ్ళ ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి పాలిటిక్స్లు ఉన్నా నాకు ఎక్కడ చెడ్డ పేరు ఏందని అంటే హనుమంతరావు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, పది మందిలో మాట్లాడేస్తాడు అనే భయం తప్పితే నేను ఎవ్వరికి వ్యతిరేకం కాదు. నేను పొలిటికల్గా ఏదైతే రాయలసీమ కల్చర్లో పొడుచుకోవడం తడుచుకోవడం కాదు. నాకు జనార్దన్ ఎంతో తగాదా ఉన్నా మళ్ళీ మేము కలిసి పనిచేసినాం, ఆయన నాకు ఆయన అంటే నేను అనేది ఏంటంటే పార్టీలో ఎవడైతే కింది స్థాయిలో ఉన్నవాడిని గట్టిగా కాపాడుకుంటే పార్టీ పది కాలాల పాటు ఉంటుంది. ఓడిపోయినా మళ్ళీ వాడే జెండా పడతాడు. కానీ ఒరిజినల్ కాంగ్రెస్కు వచ్చినటువంటి వాళ్ళని ఇద్దరిని సమన్వయం చేస్తే రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో లాభం జరుగుతుంది, పార్టీ బలోపేతం, రేవంత్ రెడ్డి వేసుకునే అభివృద్ధి కార్యక్రమాలు కింది దానిక పోవాలన్నదే నా ముఖ్య ఉద్దేశం.